నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున వర్షపు నీటితో ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకుందాం. వశీకరణ విధానం అంటే ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. ఈ వర్షపు నీటిని మీరు సోమవారం రోజున సేకరించాలి. అయితే మీరున్న ఏరియాలో సోమవారం రోజున వర్షం వస్తుంటే ఒక గిన్నెను ఎడమ చేత్తో పట్టుకొని ఆ నీటిని మీరు కలెక్ట్ చేయాలి. అది ఎలా చేయాలనేది చెప్తాను. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎంతో వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ పరిహారాలను మీ అందరికీ కూడా అందజేస్తున్నాను. మీరు ఇచ్చే లైక్ ఇలాంటి వాటి వల్ల నేను మరిన్ని మీ ముందుకు తీసుకొచ్చేలా ఇంట్రెస్ట్ ఇచ్చిన వారు అవుతారు. కనీసం ఈ మాట చెప్పిన తర్వాత లైక్ ఇస్తారనుకుంటున్నానండి. ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు మన సనాతన ధర్మంలో ఉన్న ఇలాంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నా, ఆచరించాలనుకున్నా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. సరేనండి, ఇక మనం మిగతా వివరాలకు వెళ్ళిపోదాం. పంచభూతాల్లో ఒకటి ఈ వాన నీరు. ఇది ఎలా ఉపయోగపడుతుందంటే మన కుటుంబ సభ్యులు కానీ అలానే మనం ఇష్టపడిన వారిని మనం ఏ విధంగా అనుకూలంగా చేసుకోవాలనేది తెలియజేస్తాను. వీడియోనైతే పూర్తిగా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ముందు మీరున్న ఏరియాలో వాన నీరు సోమవారం రోజున పడుతున్నప్పుడు మీ ఎడమ చేతితో ఏదైనా ఒక గిన్నె కానీ ఒక బకెట్ కానీ ఏదైనా సరే ఒక వస్తువుతో ఆ వాన నీటిని సేకరించండి. మరీ లీటర్లకు లీటర్లు అవసరం లేదండి, కొద్దిగా సరిపోతుంది నీరు. ఈ వాన నీటితోనే మనం వశీకరణ విధానాన్ని తెలుసుకుందాం. వశీకరణము అంటే మీరు తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. ఎవరైతే మన కుటుంబ సభ్యులు కానీ, భార్యాభర్తలు కానీ, స్నేహితులకి కావాల్సిన వారు అనవసరమైన కారణాల వల్ల వీళ్ళు గొడవలు పెట్టుకోవడం వల్ల, మిగతా వ్యక్తుల వల్ల మీరు దూరం అయిపోయినప్పుడు ఈ ప్రయోగాన్ని చేసుకోవచ్చు. ఈ వాన నీళ్ళలో అద్భుతమైన శక్తి ఉంటుంది. మన పూర్వీకులు తంత్రజ్ఞాన గ్రంథాల్లో ఈ నీటి గురించి పూర్తిగా వివరణ అనేది ఉంది. ఇక్కడ ఈ నీటితో వశీకరణమే కాకుండా అభివృద్ధి పెరగడానికి, సంపద పెరగడానికి కూడా ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. విడిపోయిన భార్యాభర్తలు కలుస్తారు. అలానే భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు కలిగి అన్యోన్యత పెరుగుతుంది. ప్రతిదానికి గొడవలు పడేవారు అంటే మీ మీద కోప్పడేవారి యొక్క కోపం కూడా తగ్గిపోతుంది. మీ మాటకి విలువిస్తారు. మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు, మీ భర్త లేదా మీ భార్య, కొడుకులు అందరూ కూడా ఎవరైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో మీరు చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని స్వచ్ఛమైన మనసుతో చేయండి. దురుద్దేశంతో చేస్తే ఎలాంటి ఫలితాలు రాకపోగా మీకే తెప్పలొచ్చి పడతాయి. ఇక్కడ అర్థం ఏంటంటే అవతల వాళ్ళ మీద మీరు కోపంతో ఒక దురుద్దేశంతో ఏదో సాధించాలన్న విధానంగా కాకుండా ప్రేమతో వాళ్ళు మీకు దగ్గర కావాలి, వాళ్ళు మీకు దగ్గర అయితే కుటుంబం బాగుంటుంది, అంతా బాగుంటుందన్న విషయం మీద అయితేనే పరిహారం చేసుకోండి.
ఆడవారైతే నెలసరిలో ఉన్నా కానీ పరిహారాన్ని చేసుకోవచ్చు. ప్రస్తుతం అయితే వానాకాలం అనేది మొదలైపోయింది కదండి. మీరు సోమవారం రోజున ఒక బకెట్ కానీ ఒక గిన్నె కానీ ఏదైనా ఎడమ చేత్తో పట్టుకొని నీటిని సేకరించండి. ఈ నీటిని మీరు సోమవారం ఉదయం నుంచి సాయంత్రం లోపుగా సేకరించుకోవచ్చు. ఎప్పుడు పడితే అప్పుడు నీళ్లు, అంటే వర్షం పడుతుంది కదండి, అప్పుడు సేకరించుకోవచ్చు. ఒకవేళ సోమవారం రోజున మీరున్న ఏరియాలో వాన పడకపోతే మీ ఫ్రెండ్స్ కానీ లేదంటే మీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా ఉంటారు కదండి, వాళ్ళు ఉండే చోట వాన నీరు పడేటప్పుడు వాళ్ళకి చెప్పండి ఎడమ చేత్తో వాన నీటిని సేకరించమని. అయితే సేకరించమని అడగగానే దేనికి అని ఒక క్వశ్చన్ వస్తుంది. దానికి మీరు ఆయుర్వేద మందు కోసమని పూజ కోసమని వారికి చెప్పండి. లేదంటే లేనిపోని అనుమానాలు వస్తాయండి వారికి. ఎందుకంటే ఈ పరిహారం గురించి ఎవరితోనూ చెప్పకుండా చేయవలసిన పరిహారం, అంటే సీక్రెట్గా చేసే పరిహారం. అందుకని వాళ్ళని ఆ నీటిని కాస్త పట్టమని చెప్పేటప్పుడు ఇలా చేస్తున్నామనేది వాళ్ళకి చెప్పకుండా ఆయుర్వేద మందు కోసమని పూజ కోసమని చెప్పి తీసుకోండి. అలా వాళ్ళు పట్టించిన నీటితోనైనా సరే పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇక వాళ్ళు పట్టి మీకు మంగళవారమో బుధవారమో ఇచ్చారు. ఆ నీటిని ఇచ్చిన వెంటనే మీరు చేయకుండా మీరు సోమవారం రోజున చేయాలి. ఈ విధంగా మీరు సోమవారం రోజున సేకరించిన ఆ నీటిని రాత్రి అందరూ కూడా పడుకున్న తర్వాత ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా చేయాలి. ఏదైనా ఒక గదిలో తలుపు వేసుకొని కూర్చోండి. మీ ముఖము ఏ దిక్కునైనా సరే పెట్టుకుని కూర్చొని చేసినా పర్వాలేదు. ఆ విధంగా ఒక గదిలో తలుపు వేసుకొని కూర్చోండి. తర్వాత ఈ బౌల్లో పట్టుకున్న ఈ నీటిని మీ తల చుట్టూతా ఒక 7 సార్లు తిప్పుకోండి. ఇక్కడ మంత్రం లేదు, ఏది లేదండి, కేవలం విధానం మాత్రమే ఉంది. కొన్ని ఇలాంటి సీక్రెట్ వీడియోస్ కింద కొందరు కామెంట్స్ పెడతారండి, నాకు ఈ విధంగా అయ్యింది బాగా, కొందరేమో అవ్వలేదని ఈ విధంగా అంటూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ చెప్పకూడదండి, ఒక ప్రాకృతికమైన శక్తి అనమాట ఇదంతా కూడా. మన గుప్పిట్లో ఉన్న శక్తిని మనం ఒక్కసారి ఓపెన్ చేసామా దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. మనం తెరవకుండా గుప్పెట్లో పెట్టుకున్నంత వరకే దాని శక్తి అలా ఉంటుంది కాబట్టి ఎవరికి చెప్పకుండా చేయాలన్నమాట. ఇలా ఆ నీటిని మీ తల చుట్టూతా తిప్పుకున్న తర్వాత ఆ బౌల్ని మీ ఎదురుగుండా పెట్టుకోండి. ఎవరైతే అనుకూలంగా కావాలనుకుంటున్నారో, అంటే నలుగురు ఐదుగురు మీకు అనుకూలంగా ఉండాలని మాత్రం ఒకేసారి మాత్రం మీరు చేయకూడదండి. ఎవరినైతే మీరు అనుకూలంగా మార్చుకోవాలనుకుంటున్నారో కేవలం ఒక పర్సన్ మీద మాత్రమే ఈ పరిహారం చేయాలి. వారి పేరు మాత్రమే మీరు అనుకోవాలి. ఇలా మీరు ఎవరైతే అనుకూలంగా మారాలనుకుంటున్నారో వారి పేరుని మీరు వెనక నుంచి ముందుకు చదవాలి. ఇప్పుడు రాము అనే పేరుందనుకోండి, మోరా అని వెనక నుంచి ముందుకు చదవాలి. అంటే పేరుని తిరగేసి చదవాలన్నమాట. అలా మీరు చదివిన తర్వాత ఈ నీళ్ళల్లో ఉఫ్ అని ఊదాలి మీరు. అలా ఊదేసిన తర్వాత మీ పేరును కూడా వెనక నుంచి ముందుకు అనుకొని నీళ్ళల్లో ఊదాలి. అంటే వారి పేరుని వెనక నుంచి ముందుకి చదివి ఉఫ్ అని ఈ నీళ్ళల్లో ఊదండి. ఆ ఊదేసిన తర్వాత మీ పేరును కూడా వెనక నుంచి ముందుకు చదివి ఉఫ్ అని ఊదాలి. ఇలా ఎంతసేపు చేయాలి అంటే ఒక 10 నిమిషాల పాటు వాళ్ళ పేరును వెనక నుంచి చదివి ఊదండి. అలానే మీ పేరును వెనక నుంచి చదివి ఊదాలన్నమాట. ఇలా మీరు ఒక 10 నిమిషాల పాటు చేయాలి.
ఇలా చేసిన తర్వాత ఈ నీటిని ఎవరినైతే మీరు వశం చేసుకోదలుచుకుంటున్నారో, ఒకవేళ వాళ్ళు మీకు దగ్గరలో లేరు, చాలా దూరంలో ఉన్నారు, కేవలం వాళ్ళ ఫోటో అనేది మీ దగ్గర ఉంది. అప్పుడేం చేస్తారంటే ఆ ఫోటో అక్కడ పెట్టుకుని ఆ ఫోటో మీద ఈ ఉంగరపు వేలు, ఈ మధ్య వేలు, ఈ బొటన వేలుతో నీటిని కాస్త తీసుకుని ఆ నీటిని ఆ ఫోటో మీద చల్లండి. ఇలా మీరు మంగళవారము, బుధవారము, ఇలా సోమవారం నుంచి 5 రోజుల పాటు వాళ్ళ ఫోటో మీద ఆ నీటిని మామూలుగా చల్లాలన్నమాట. మీకు దూరంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ విధంగా చేయండి. మీరు ఏదైతే సోమవారం రోజున ఉపయోగించారో ఆ నీటిని రెండో రోజు, మూడో రోజు కూడా ఉపయోగించుకోవచ్చు. ఇలా 5 రోజుల పాటు ఆ నీటిని చిలకరించడానికి ఉపయోగించండి. భార్యాభర్తలు విడిపోయిన వారికి, అలానే విడాకుల వరకు వెళ్ళిన వారు చేసుకునే ఉపాయం అన్నమాట ఇది. ఇక్కడ లవర్స్ గురించి మాత్రం చెప్పడం లేదండి. ఒకవేళ వాళ్ళు మీకు దగ్గరగా ఉన్నారు, మీ కుటుంబ సభ్యుల వారిని వశం చేసుకోవాలనుకుంటున్నారు, అప్పుడు వారు తాగే నీటిలో కలిపేసి ఇచ్చేయచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదండి. ఈ పరిహారం విషయంలో చక్కగా అందరూ చేసుకోవచ్చు. ఇలా ఎన్నిసార్లు ఇవ్వాలి వాళ్ళకి అంటే ఒక 3 సార్లు ఇవ్వాలి. ఈ విధంగా సోమవారం ఇవ్వండి, మంగళవారం ఇవ్వండి, బుధవారం రోజు ఇవ్వండి. ఇలా మీరు ఒక 3 సార్లు ఇస్తారు. లేదంటే ఒకే రోజున 3 సార్లు గ్యాప్ గ్యాప్ ఇచ్చి ఒక 3 సార్లు ఇవ్వండి. 2 చుక్కలైనా సరే నీళ్లు వేసి ఇవ్వండి. పరిహారాన్ని చేసేటప్పుడు స్నేహితులకు కానీ ఎవరికి కూడా చెప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలి. దీనిని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత వెంటనే ఫలితం అయితే కనపడుతుందండి. అయితే ఈ విధంగా తలుచుకొని చక్కగా పరిహారాన్ని చేసేసారు. ఆస్తి గొడవల వల్ల, మీ ఇంట్లో కుటుంబ సభ్యుల వల్ల కానీ, లేదంటే అన్నదమ్ముల మధ్య ఆస్తి గొడవలు ఇలాంటివి ఉన్నప్పుడు కూడా మీరు చేసినప్పుడు మీకు అవన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. మీకు ధనాభివృద్ధి కూడా కలుగుతుంది. నిజంగా మీరు చక్కగా ఈ పరిహారం చేశారు, మీకు మంచి ఫలితం వచ్చింది, మీ పని అనేది పూర్తయిపోయింది. తర్వాత మీరు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి కంపల్సరీగా వెళ్ళాలి. ఆయన దర్శనం చేసుకుని పాయసం కానీ ఏదైనా స్వీట్స్ కానీ అక్కడున్న వారికి అంటే వెళ్ళిన చోట పంచిపెట్టండి. అలా చేస్తే పరిపూర్ణమైన ఆకర్షణ శక్తి అనేది మీకు పెరుగుతుంది. వాన నీటిలో మన ఆయుర్వేదంలోనూ తంత్రవైద్యంలోనూ చెప్పారు ఈ వాన నీటి గురించి. అప్పటి పాత రోజుల్లో నవగ్రహాలకు సంబంధించిన కలర్ బాటిల్స్ని పెట్టేవాళ్ళు, కలిసి రావడం కోసమే పెట్టేవాళ్ళు, అందంగా ఉంటుందని. అలా కలర్ బాటిల్లో నీళ్లు పోసి ఉంచేవాళ్ళు అప్పట్లో వాళ్ళు. ఈ వాన నీటిలో అద్భుతమైన ఆకర్షణ శక్తి, అద్భుతమైన శక్తి ఉంది. ఎంతో దైవశక్తి కలిగింది. పంచభూతాల్లో ఒకటి ఈ వర్షపు నీళ్లు. ఈ పరిహారాన్ని మీరు దురుద్దేశంతో చేస్తే ఎలాంటి ప్రయోజనం లేదు. మీరు కోరి సమస్యలు తెచ్చుకున్న వారు అవుతారు. ఎందుకంటే ఈ పరిహారాన్ని ఏదైనా దురుద్దేశంతో వాళ్ళని ఏదో ఒక రకంగా హింసిద్దాము, ఏదో ఒకటి చేద్దాము అని మనసులో పెట్టుకొని చేశారనుకోండి, ఎలాంటి ప్రయోజనం ఉండదు. వన్ సైడ్ లవ్ ఉన్నవారు కూడా చేయకూడదు. కాకపోతే రెండు వైపులా పాజిటివ్గా ఉంటే చేసుకోవచ్చు. ఇతర ఆడవాళ్ళ మీద కూడా ఈ పరిహారాన్ని పొరపాటును కూడా చేయకండి. చేస్తే సమస్యలు కోరి తెచ్చుకున్న వారు అవుతారు. అది ఎలాంటి సమస్యలు అంటే జీవితం పూర్తిగా అధోగతి అయిపోయేంత సమస్యలు వస్తాయి మీకు.
మీరు ఎంతో ప్రేమగా ఎవరైతే ఎదుటివారి మనసు మారి మీకు అనుకూలంగా మారాలి, అంతా బాగుంటుంది అని కోరుకునేవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి, తప్పకుండా చేసుకోండి. మరి ఈ పరిహారం మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేయని వారు ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ కాని వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.